అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల పెంపు మీద అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ చాలామంది చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి యూట్యూబ్ ఓపెన్ చేయగా నా వీడియోస్ కనబడతాయి. ఓకే, చూడండి, తెలంగాణలో అన్ని పథకాలు ఆల్మోస్ట్ అయితే అమలవుతున్నాయి. ఈ సంక్రాంతికి రైతు భరోసా అమలవుతుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా ఇందిరమ్మ ఇల్లు అయితే ఇస్తారు. దీంతో సగం పథకాలు అయితే పూర్తవుతాయి. ఇంకా ఇవ్వాల్సిన పథకాలు ఏంటనంటే, ఒకటి మహిళలకు 2500, రెండు పెన్షన్ల పెంపు. మరి ఈ పెన్షన్ల పెంపు గురించి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఓ పక్కన దివ్యాంగులు, వికలాంగులు 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం, ధర్నాలు చేయడం లాంటివి చేస్తున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ ఆర్థిక ఏదైతే ఉందో వారికైతే ఆ సూచనలు ఇవ్వడం జరిగింది. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఏ ఒక్క మనం ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్స్లో మనం మిస్ అవ్వకుండా ఉండాలంటే ఆ స్థాయిలో విస్తృతంగా పథకాలు ప్రకటన చేయండి, పథకాల గురించి వివరించండి, ఇచ్చిన పథకాల గురించి తెలియచేయండి, రాబోయే పథకాల గురించి ప్రకటన చేయండి అని అయితే వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇప్పటి వరకు ఉచిత బస్సు, గ్యాస్ సిలిండరు, అలాగే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నారు, అలాగే జీరో కరెంటు బిల్లు ఇవన్నీ కూడా వచ్చినాయి కదా. సో రాబోతున్న ఏంటంటే రైతు భరోసా ఇవి వస్తాయి. పెన్షన్ల పెంపు ఎప్పుడు ఉంటుందని అయితే వికలాంగులు అయితే ఏకరగా వెయిట్ చేస్తున్నారు. ఆంధ్రాలో వచ్చి రాగానే 4,000 రూపాయలు పెన్షన్ చేశారు. తెలంగాణలో మాత్రం పెన్షన్ల పెంపు అనేది అయితే సంవత్సరం దాటిపోయినా లేదు. సో ఈ పంచాయతీ ఎలక్షన్స్కు ముందు ఈ యొక్క పెన్షన్ల పెంపు ఉంటుందని అయితే ఎక్కువగా ఊహాగానాలు అయితే వినబడుతున్నాయి. ఎందుకంటే గ్రామ స్థాయిలో చాలామంది వ్యతిరేకతగా ఉన్నారు, వికలాంగులు కూడా వ్యతిరేకతగా ఉన్నారు. మందకృష్ణ మాదిగ గారు వీరికి తోడయ్యారనమాట ఇప్పుడు. సో ఇది విస్తృత లెవెల్లో అవుతుంది కనుక వీళ్ళందరూ సెలవు ఇచ్చేటట్టు మెల్లగా ఒకరికైనా పెంచి, వికలాంగులకు పెంచి వృద్ధులకి తర్వాత ఇవ్వడము, వృద్ధులకి పెంచి తర్వాత వీళ్ళకి ఇవ్వడం లాంటివో చేయడం అయితే జరిగిద్ది. అయితే ఇది సంక్రాంతి లోపు లేకపోతే ఈ 26 తేదీలో కల్లా ఏదైనా ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. చూద్దాం, మరలా వీడియో డీటెయిల్స్ వస్తే వీడియో నేను ఖచ్చితంగా చేస్తాను. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Thank you.